CONGRESS ప్రభుత్వం అంటేనే రైతు పక్షపాతి ప్రభుత్వమని, రైతులకు సాగునీరు అందించేందుకు సీఎం రేవంత్ రెడ్డి అహర్నిశలు కృషి చేయడం జరుగుతుందని CONGRESS పార్టీ టీపీసీసీ సంయుక్త కార్యదర్శి దేవులపల్లి యాదగిరి అన్నారు. గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో స్థానిక ఎమ్మెల్యే హరీష్ రావు గతంలో ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నప్పటికీ ఎక్కడ కూడా కాలువల పనులు పూర్తి కాలేక అసంపూర్తిగా దర్శనమివ్వడం వారి అసమర్థ పాలనకు నిదర్శనమని విమర్శించారు.
సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం సిద్దన్నపేట గ్రామంలోని ఎర్రకుంట, ఇప్పలకుంట చెరువుల్లోకి సాగునీటిని విడుదల చేస్తున్న సందర్భంగా CONGRESS పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి టీపీసీసీ సంయుక్త కార్యదర్శి దేవులపల్లి యాదగిరి కాలువలను సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. సిద్దన్నపేట గ్రామ ఎర్రకుంట, ఇప్పలకుంట చెరువుల్లోకి అసంపూర్తిగా ఉన్న కాలువలను పూర్తి చేయాలని గ్రామ రైతుల విజ్ఞప్తి మేరకు CONGRESS పార్టీ సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ ఆదేశాల మేరకు ఇరిగేషన్ అధికారులు సుమారు 150 మీటర్ల దూరం తాత్కాలిక కాలువలను ఏర్పాటు చేసి రైతులకు సాగునీటిని విడుదల చేయడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. అప్పటి దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి నేతృత్వంలో ప్రాజెక్టులకు శంకుస్థాపనలు చేయడం జరిగిందని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం పాలనలో కనీసం కాలువలను కూడా ఎక్కడా పూర్తి చేయలేకపోయారని విమర్శించారు. బీఆర్ఎస్ అసమర్థ పాలనతో నేడు రైతులు అరిగోస పడుతున్నారన్నారు. CONGRESS ప్రభుత్వం రైతు ప్రభుత్వమని, రైతులకు పలు సంక్షేమ పథకాల అమలు దిశగా సీఎం రేవంత్ రెడ్డి ముందుకు సాగుతున్నారని తెలిపారు. కార్యక్రమంలో CONGRESS పార్టీ మండల వైస్ ప్రెసిడెంట్ గోనెపల్లి శివగౌడ్, సత్తయ్య, అనరాజు, గణేష్, రాజశేఖర రెడ్డి, ముత్యాల యాదగిరి, బాగు శ్రీకాంత్, సిద్దన్నపేట రైతులు పాల్గొన్నారు.
గత 15-20 రోజులుగా మా చేళ్ళన్నీ ఎండిపోతున్నాయి. మా చెర్లలకు వచ్చే కాలువలు అసంపూర్తిగా ఉన్నాయి. మాకు తక్షణమే నీళ్ళొచ్చే ఏర్పాటు చేయాలని చెప్పేసి మా దృష్టికి తీసుకురాగానే మా నియోజకవర్గ ఇన్ఛార్జి పూజల హరికృష్ణ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. వారు తక్షణమే స్పందించి సంబంధించిన అధికారులకు, కలెక్టర్ గారికి మాట్లాడి మరి ఆ రైతులకు తక్షణమే నీటిని విడుదల చేయాలని చెప్పేసి చెప్పగానే సంబంధించిన అధికారులు స్పందించి ఈరోజు సిద్దన్నపేట ఈ ఏదైతే అసంపూర్తి కాలువలు ఉన్నాయో ఆ కాలువను పక్క నుంచేలి ఇది సుమారు ఒక 15-20 మీటర్లు ఒక దగ్గర, ఒక దగ్గర 50 మీటర్ల నుంచి ఒక దగ్గర, ఇంకొక దగ్గర 30 మీటర్లు, దాదాపు 100-150 మీటర్లు వేరే దగ్గర నుంచి వెళ్ళి కాలువ తీసుకొచ్చి మరి ఈ చెర్లకు పోయే ఏర్పాట్లు చేయడం జరిగింది.